మన ప్రభుత్వం ఇస్తున్న ప్రతి పథకాన్ని ఆపేయడంతో పాటు చంద్రబాబు చెప్పింది చేయకపోవడం వల్ల ప్రజలు కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారని YSRCP అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి YS Jagan MOHAN Reddy అన్నారు. ప్రజలు చంద్రబాబు తీరును గమనిస్తున్నారని, ఓటు అనే వారి ఆయుధంతో చంద్రబాబుకు తగిన శాస్తి తప్పదని చెప్పారు. సరైన సమయంలో ప్రజలు, దేవుడు మొట్టికాయలు వేస్తారని, వచ్చే ఎన్నికల్లో అఖండ విజయంతో YSRCP అధికారంలోకి రావడం ఖాయమని స్పష్టం చేశారు. తాడేపల్లిలోని YSRCP కేంద్ర కార్యాలయంలో బుధవారం పార్లమెంటు నియోజకవర్గాల పార్టీ పరిశీలకుల, రీజనల్ కోఆర్డినేటర్లతో వైఎస్ జగన్ సమావేశమయ్యారు. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, జరుగుతున్న పరిణామాలపై చర్చించి పార్టీని మరింతగా బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేస్తారు చేశారు. మనల్ని అభి అభిమానించే వారిని కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. నన్ను అభిమానించేందుకే కదా అభిమానించినందుకే కదా వీళ్లకు దెబ్బలు తగులుతున్నాయన్నది నన్ను బాధిస్తుంది. వారికి రక్షి వారిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. వాళ్లకు ఏదైనా జరిగితే ముందు బాధపడేది నేనే. అందుకు జగన్ అందుకే జగన్ టూ పాయింట్ ఓలో ఈ మాదిరిగా ఉండదని స్పష్టంగా చెబుతున్నా. మొదటి ప్రాధాన్యత ఉంటుంది అని స్పష్టం చేశారు. కార్యకర్తల్లో ఇప్పటికే మంచి చైతన్యం వచ్చిందని, కేడర్ ధైర్యంగా నిలబడిందని అభినందించారు. రాష్ట్ర వ్యాప్తంగా తాను ఎక్కడికి వెళ్లినా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, ప్రజలు తరలి వస్తున్నారని, రాష్ట్రంలో అరాచక పాలన పట్ల వివిధ రూపాల్లో వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. రాజకీయాలతో సంబంధం లేని వారిని కూడా కక్షలకు గురి చేస్తుండటం పట్ల ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహం ఉందని తెలిపారు. మన ప్రభుత్వం హయాంలో మన పథకాల ద్వారా పేదల నోటికి నాలుగు వేళ్లు వెళ్లేవని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలు తింటున్న కంచాన్ని చంద్రబాబు లాగేశారని చెప్పారు. వారి కుటుంబ కడుపు కొట్టారని మండిపడ్డారు. వైఎస్ జగన్ ఇంకా ఏమన్నారంటే, చంద్రబాబు రాజకీయాలను ఒక దారుణమైన స్థాయికి తీసుకెళ్లారు. రాజకీయాల్లో ఇట్లాంటి పరిస్థితులు రాకూడదని మన ప్రభుత్వం హయాంలో చాలా కష్టపడ్డాం. చాలా మంది నాయకులను మన పరిపాలనలో కట్టడి చేశాం. తాడిపత్రిలో మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు టీడీపీకి స్వల్ప ఆధిక్యం వచ్చింది. YSRCP కి పదహారు వార్డులు, టీడీపీకి పద్దెనిమిది వార్డులు వచ్చాయి. కానీ అప్పటి YSRCP తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఫలితాన్ని మన వైపు తిప్పుదామని ప్రయత్నించారు. కానీ ఆ ఒక్కరోజు మన ప్రభుత్వంలో మన పార్టీ ఎమ్మెల్యేనే గృహ నిర్బంధం చేశాం. అదే ఇప్పుడు ఏడాది కాలంగా పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అడుగు పెట్టనీయడం లేదు. కార్యకర్తల ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. ఇప్పుడు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. చంద్రబాబు రెడ్ బుక్ రాజ్యాంగం, కక్ష రాజకీయాలతో రాజకీయ వ్యవస్థ దారుణంగా తయారైంది. ఈ రో ఈ రోజు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం గ్రామ స్థాయిలో కేడర్ కూడా నా దగ్గర నుంచి చంద్రబాబు తరహా రాజకీయాలు ఆశిస్తున్నారు. చంద్రబాబు నాయుడు పన్నెండు నెలల రెడ్ బుక్ రాజ్యాంగం చూసిన తర్వాత ఎమ్మెల్యేలే కాదు, గ్రామస్థాయి కార్యకర్తలు కూడా నా దగ్గర నుంచి అదే ఆశిస్తున్నారు. కేసులు పెట్టించుకునే పరిస్థితి లేకపోతే రాజకీయాలు చేసే పరిస్థితి ANDHRA PRADESH లో లేకుండా పోయింది.
రైతులకు ఉచిత విద్యుత్ అందించడానికి మనం SECI solar energy corporation of ఇండియాతో unit విద్యుత్ రూపాయలు రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికే కొనుగోలు చేశాం. రైతులకు ఉచితంగా పగటిపూటే తొమ్మిది గంటల పాటు నాణ్యమైన విద్యుత్తును ముప్పై ఏళ్ల పాటు అందుబాటులో ఉండేందుకు మనం గొప్ప అడుగులు వేస్తే, ఇప్పుడు నిస్సిగ్గుగా ఇవాళ వీళ్లు యూనిట్ విద్యుత్ రూపాయలు నాలుగు పాయింట్ ఆరు సున్నాకు కొనుగోలు చేస్తున్నారు. సెక్షన్ నూట తొమ్మిది నూట ఎనిమిది ప్రకారం రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీఎఫ్ మీద ఒత్తిడి తెచ్చి అమలు చేయించుకున్నారు. మెడ మీద కత్తి పెట్టి వాళ్లతో పని చేయించుకున్నారు. అవినీతి కంటికి కనిపిస్తుంది.